ఈరోజు ఒక విషయం అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ బ్రీఫ్ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. అదేమిటంటే, మరి ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా, మరి అతని అరాచకాలు పెట్టరేగిపోతూ ఉండగా నేను బెయిల్ రద్దు చేయాలి అన్నప్పుడు, ఎప్పుడు ఇది 2021 సమ్వేర్ ఇన్ మార్చ్, అంటే 22, 23, 4 సంవత్సరాల క్రితం నేను అతని బెయిలు రద్దు చేయాలి అని ఒక పిటిషన్ వేయటం జరిగింది. అది ఎందుకు అంటే, అందులో నేను వేసిన కారణం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అతను అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. ఎంతోమంది కో సాక్షులు, కో అక్యూజ్డ్ వీరందరికీ పదవులు ఇస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా వారెవరో మాట్లాడే అవకాశం ఉండదు కనుక బెయిల్ రద్దు చేయాలి అని నేను అప్పుడు ఫైల్ చేయటం జరిగింది సిబిఐ కోర్టులో. సో ఆ సమయంలోనే నన్ను తీసుకెళ్ళి, సరే మరి ఏం చేశారనేది అందరికీ తెలుసు. ఆ తర్వాత కోర్స్ ఆ కేసు కొట్టివేయటం, మళ్ళీ హైకోర్టులో కూడా సంవత్సరం తర్వాత ఆ మ్యాటర్ కొట్టివేయటం, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళి కూడా ఒక 2 సంవత్సరాలు చిల్లరైంది. ఈలోపు అక్కడ ఎడతెగని ఆలస్యం జరుగుతూ ఉంటే మరి ఇక్కడి నుంచి మార్చడం బెటరా అన్నది కూడా ఆలోచించాలి అని చెప్పి వేరే కోర్టుకి మార్చండి, ఈయన బెయిల్ని రద్దు చేయండి అని నేను ఎన్నో సంవత్సరాల క్రితం కోర్టు తీర్పు కోసం వెళ్ళటం జరిగింది. సో అక్కడ బేసిక్గా ఏంటి, అతను ముఖ్యమంత్రి కింద ఉండగా కోర్టు కేసులకి మరి సాక్షులు చెప్పడానికి ఇబ్బంది అవుతుందని, సరే ఈ కోర్టు కేసులు ఈ 4 సంవత్సరాలు ఆలస్యం అయ్యే లోపు ప్రజా కోర్టులో జగన్మోహన్ రెడ్డి తీర్పు కోరవలసిన సమయం వచ్చింది. సో మరి ఆ ప్రజా కోర్టు ఇచ్చిన తీర్పులో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు. ఎలా ఓడిపోయాడంటే ప్రతిపక్ష హోదా లేనంత దారుణంగా పాపం ఆయన ఓడిపోవటం జరిగింది. సో ఇక్కడ ప్రజా కోర్టులో నెగ్గిన తర్వాత, అతను ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత, నేను ముఖ్యమంత్రిగా ఉండి అరాచకాలు చేస్తున్నాడు కాబట్టి బెయిల్ రద్దు చేయాలి అన్న పిటిషన్ ఒక రకంగా ప్రజా కోర్టు ఇచ్చిన తీర్పు వలన అది ఇన్ఫ్రక్చువస్ అయిపోయింది. సో అప్పుడు మేము గతంలోనే 2 హీరింగ్లు ముందే వేరొక బెంచ్లో ఉన్నప్పుడు అప్పుడే మా లాయర్ బాలాజీ శ్రీనివాసన్ గారు, we are not at all insisting on the bail cancellation or to move it to any other court. మేము అడిగేది ప్రిడామినెంట్గా రెగ్యులర్గా హీరింగ్ జరిగేలాగా చూడండి. వారానికి ఒక రోజు 2 రోజులు జరుగుతుంది, అతను రావటం లేదు. తను వచ్చేలాగా అప్పట్లో ముఖ్యమంత్రి కింద ఉన్నాను కాబట్టి ఒక ట్రిప్ వేయాలంటే నాకు 50-60 లక్షలు ఖర్చు అవుతుంది కాబట్టి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది కాబట్టి నేను రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి భారం కాకూడదు కనుక నేను రాలేను అని చెప్పి అంటం జరిగింది. సో దాన్ని అప్పుడు హైకోర్టు న్యాయమూర్తి గారు కూడా ఒప్పుకున్నారు, కరెక్టే, మరి ఎంత ఖర్చు అవుద్దని చెప్పి ఆయన రానివ్వలేదు. మన ఎవరు కాదనలేని తీర్పు ఒకసారి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు చెప్పాక ఎస్. కానీ ఇది నేను 2 హీరింగ్ల ముందే 2 బెంచులు వేరే బెంచుల్లో ఉన్నప్పుడే మేము ఇన్సిస్ట్ చేసేది కేవలం త్వరితగతిన విచారణ జరిగేలాగా చూడండి. 5 జడ్జిలు సిబిఐ కోర్టులో మారిపోయారు, మరి ఆ డిశ్చార్జ్ పిటిషన్ల మీద ఆర్డర్ ఇచ్చే టైంకి ట్రాన్స్ఫర్లు అయిపోతున్నారు. ఒకళ్ళు అయ్యారంటే ఇద్దరు అయ్యారంటే పోనీ ముగ్గురు అయ్యారంటే కూడా మోహాటం మీద యాదృచ్ఛికం అనుకోవచ్చు, కానీ 5 ట్రాన్స్ఫర్ అయితే మరి అనుమానం రావట్లేదా, ఆలోచించండి అని చెప్తే మరి వాళ్ళ కోర్టు చాలా స్పష్టంగా ప్రతిరోజు విచారణ జరగాలి, ఆ విచారణని మరి మాటల్లో కాకుండా ప్రాక్టికల్గా హైకోర్టు కూడా అబ్జర్వ్ చేయాలి అని చెప్తూ నేను వేసిన పిటిషన్స్ని మీరు విత్డ్రా చేసుకోమని చెప్పి కోర్టు చెప్తే మేము, ఎందుకంటే మేము ఓవరాల్గా విత్డ్రా చేసుకున్నాం, మాకు కావాల్సింది అవి కాదు, ఇప్పుడు కావాల్సింది త్వరితగతిన విచారణ అన్నాం. దానికి సాక్షులు రఘురామరాజుకి ఎదురు దెబ్బ, జగన్ రఘురామరాజుపై జగన్ విజయం, ఛీ నీ కేసులు కొట్టేశారు. ఏం కొట్టేశారు? నేను ఒక రకంగా నేను నెగ్గా, కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు కోర్టు ఇవ్వాల్సిన తీర్పు ప్రజలు ఇచ్చారు. సో కాబట్టి నెగ్గింది నేను, ఓడింది జగను. కానీ ఇక్కడ దీనికి వాళ్ళు ఏదో రకరకాలుగా అర్థాలు పెట్టుకుని కోర్టులో నన్ను కొట్టేసి నేను వేసిన కేసులు కొట్టేసినట్టు. నాకు కావాల్సింది విజయం అమ్మా, నేను వేసిన కేసులో నేను విజయం సాధించా, అది కొట్టేస్తే విజయం సాధించానా, అంటే మరి ఇంత ఆలస్యం అయినప్పుడు మరి ప్రజా కోర్టు తీర్పు ఇచ్చిన తరువాత ఈ కోర్టు తీర్పు ఇవ్వాల్సిన అవసరం లేదు, త్వరితగతిన విచారించండి చాలు అని నేను చెప్పిన తర్వాత మరి సుప్రీంకోర్టు ఎన్నాళ్ళు పెండింగ్ పెట్టుకుంటారు? డిస్పోజ్ చేయాలి కదా. సో డిస్పోజ్ చేయాలి కాబట్టి డిస్పోజ్డ్ యాజ్ విత్ డ్రాన్ అని చెప్పి ఆర్డర్ ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ నేను ఓడింది లేదు, జగన్మోహన్ రెడ్డి గెలిచింది లేదు, నేను అనుకున్నది జరిగింది.